అంటే సీడ్ వదిలిన తర్వాత ఫీడ్ కూడా ఇక్కడే వేస్తారా?
ఫీడ్ ఇక్కడే.
ఓకే. ఇవన్నీ పైపులు ఏంటి?
Aeration.
Aeration.
Blowers. ఒక each one tank 15 HP blower. ఇది 24 అవర్స్ రన్నింగ్. చాలా పవర్ డిస్టర్బ్ అయినా కూడా మనం జనరేటర్ మీద రన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు per litre 5 to 6 PL.
So ఇప్పుడు మీకు అంటే ఇక్కడ 30 డేస్ చేస్తే అక్కడ మళ్ళీ షిఫ్ట్ చేస్తారు?
ఇక్కడ 24th days DOC నుంచి 30 డిఓసి లోపు షిఫ్ట్ చేస్తాం గ్రో అవుట్.
ఓకే.
డేస్ హార్వెస్ట్ చేస్తాం. నియర్లీ 40 కౌంట్.
అంటే దీనివల్ల మీకు ఏమేమి లాభం వస్తుంది?
అంటే ఇది ఒకటి మనకి ఇప్పుడేమో కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఒకటి తగ్గుతుంది సార్. రెండోది ఏమవుతుందంటే కంటామినేషన్ ఒకటి కొంతవరకు కంట్రోల్ చేయగలం. మాకు ఇప్పుడు ఈ ఏరియాలో బాడ్ కంటామినేషన్ ఎక్కువ, ఎయిర్ కంటామినేషన్ ఎక్కువ, బాడ్ కంటామినేషన్ ఎక్కువ. దానివల్ల ఏంటంటే మనం ఈ 30 డేస్లో మనం గ్రోత్లోనే స్మాష్ అయిపోతుంది.
సో సర్వైవల్ ఇక్కడ పెరుగుతుంది.
ఇక్కడ మనకి 90% సర్వైవల్ జరుగుతుంది.